హలో నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అది మరి సీతారామ ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఈ ఖమ్మం జిల్లాలో, మరి ఈ ఎత్తిపోతల పథకం నుంచి వచ్చేటువంటి నీటిని మరి ఖమ్మం జిల్లాకు తరలిస్తున్నారని ఈ భద్రాద్రి కొత్తగూడెం తర్వాత ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం మరి ఈ యొక్క కాంగ్రెస్ పాలకుల పైన మరి వాళ్ళు భగ్గుమంటున్నారు. ఎందుకనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ పరిశీలించాలి. ఎందుకంటే కేసీఆర్ ఎంతో కష్టపడి సమస్యాత్మకంగా ఈ యొక్క నీటి ఎద్దడి లేకుండా ప్రాజెక్టులను నిర్మించి ఈ యొక్క టిఆర్ఎస్ గవర్నమెంట్ పాలనలో 10 సంవత్సరాల కాలంలో మరి ఇక్కడ రైతులకు ఇబ్బందులు లేకుండా చేసినటువంటి విషయం అందరూ తెలిసినటువంటి సందర్భం. మరి ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క కొత్తగూడెము భద్రాద్రి సంబంధించినటువంటి రైతులు ఎందుకు భగ్గుమంటున్నారు ఈ కాంగ్రెస్ నేతల మీద అంటే, వాస్తవానికి దుమ్ముగూడెం వద్ద గోదావరిపై సీతారామ ఈ యొక్క ఎత్తిపోతల నీటి పథకాన్ని నిర్మించి అక్కడి నుంచి కాలువల ద్వారా రోళ్లపాడు, బయ్యారం ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఈ చెరువులను నింపేటువంటి కార్యక్రమం కోసమే దీన్ని నిర్మించడం జరిగింది. మరి ఈ బయ్యారం చెరువులు నింపడము, మరో కాలువ ఖమ్మంలోని పాలేరు వరకు నిర్మించడం, మరి మొత్తంగా చూసినట్లయితే ఖమ్మం ఉమ్మడి జిల్లాలను సస్యశ్యామం చేయాలనేటువంటిదే బీఆర్ఎస్ హయాంలో డిజైన్ చేసినటువంటి ఈ యొక్క ప్రాజెక్టు. మరి ఇది జూలూరుపాడు వరకు కూడా కాలువ సైతం అక్కడ దాకా కూడా పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ వరకే కాకుండా జూలూరు వరకు కూడా ఈ కాలువను పూర్తి చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇక్కడ నుంచి ఆగమేఘాల మీద దాదాపుగా 92 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 9 కిలోమీటర్ల కాలువ నిర్మించి ఖమ్మం జిల్లాలోని సాగర్ కాలువ కలిపి గోదావరి నీటిని తరలిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఏం జరిగిందంటే, ఈ రైతులు ఎందుకు భగ్గుమంటుందంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ హయాంలో నిర్మించినటువంటి ప్రాజెక్టును మళ్ళా ఇప్పుడు వీళ్ళు ఏం చేసిండ్రు, దాదాపు ఒక 92 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 9 కిలోమీటర్ల కాలువ నిర్మించడం జరిగింది ఈ ఖమ్మం జిల్లాలో. మరి ఈ కాలువను ఎక్కడ కలిపిండ్రు? గోదావరి నీటిని తరలించడానికి ఈ చెరువులకు కాలువ నిర్మించాల్సి ఉంది. అయితే మరి అది ఆ ఊసెత్తకుండా ఇప్పటికే 2 పంటలు పండుతున్న ఖమ్మం మైదాన ప్రాంత భూములకు నీటిని తరలించడంతో పాటు భద్రాద్రి జిల్లా రైతులు తమకు అన్యాయం జరిగిందని లబోదిబోం అంటున్నారు.
గతంలో ఏ విధంగా అయితే ఉండనో ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 92 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 9 కిలోమీటర్ల ఒక కాలువను తీసి మరి ఆ నీళ్లను మరి ఖమ్మం జిల్లా మైదాన ప్రాంత భూములకు నీటిని తరలించడంతో మరి భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి ఈ భూములకు నీళ్లు అందకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి రైతులు మాత్రం ఇది అన్యాయం జరిగిందని మాత్రం లబోదిబోం అంటున్నారు. ఎందుకంటే మొట్టమొదట భద్రాద్రి జిల్లాకు సాగునీటిని అందించాకే ఖమ్మం జిల్లాకు తీసుకెళ్లాలని డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు ఏమంటారంటే ముందుగా ఈ భద్రాద్రి జిల్లా కొత్తగూడెం ఏదైతుందో ఈ జిల్లాకు ఆ నీటిని ఇచ్చిన తర్వాతనే ఖమ్మం జిల్లాకు తీసుకుపోమని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రైతులు డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చరిత్రలో నిలిచిపోయేలా రాష్ట్రంలో అనేక సాగునీటి ప్రాజెక్టులను నిర్మించడం జరిగింది. ఇది అందరూ తెలిసినటువంటి విషయం. ఎందుకంటే మనం కొట్లాడి నిధులు, నీళ్లు, నియామకాల కోసము 14 సంవత్సరాలు తెగించి ఆంధ్ర పాలకులను పారదోలి మా నీళ్లు మాకు, మా నిధులు మాకు, మా ఉద్యోగాలు మాకని తెగించి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ యొక్క బీఆర్ఎస్ పాలన ఏదైతే ఉందో మరి తెలంగాణ ఈ చరిత్రలో నిలిచిపోయే విధంగా మరి రాష్ట్రంలో అనేక నీటి ప్రాజెక్టులను నిర్మించడం జరిగింది. మరి ఇప్పుడు దానిలో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని దుమ్ముగూడెం వద్ద గోదావరి నదిపై సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు కూడా నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇదే తరాలో ఈ యొక్క ప్రాజెక్టుల నిర్మాణంలో సందర్భంగానే ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి దుమ్ముగూడెం వద్ద గోదావరి నదిపై సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఏం జరిగింది? ఈ ప్రాజెక్టు ద్వారా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు, పినపాక, కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో వైరా, మహబూబాబాద్ జిల్లాలలో ఈ డోర్నకల్లు, మహిబాద్ తదితర నియోజకవర్గాలకు నీళ్ళిచ్చే ఉద్దేశంతో దాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు వల్ల ఎక్కడెక్కడ నీళ్ళు వస్తాయంటే దాదాపుగా కొత్తగూడెం జిల్లా ఇల్లెందు, పినపాక, కొత్తగూడెం, మళ్ళీ ఖమ్మం జిల్లాలో మాత్రం వైరా, మహబూబాద్ జిల్లాలోని డోర్నకల్లు, మహబూబాద్ తదితర నియోజకవర్గాలకు ఈ నీళ్లు ఇచ్చేటువంటి ఉద్దేశంతో మరి గత ప్రభుత్వంలో ఈ ప్రాజెక్టులకు నమూనాలు నిర్మించడం జరిగింది. మరి తొలి విడతలో 1395 కోట్ల అంచనాతోటి ఈ కాలువ పనుల నిర్మాణం సాగింది. బాగానే 1395 కోట్ల అంచనాలతోటి ఈ కాలువ నిర్మాణ పనులు త్వరగానే సాగినాయి. కానీ దుమ్ముగూడెం వద్ద నుంచి సుమారుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం 112 కిలోమీటర్ల కాలువ కోసం భూసేకరణ చేసింది. ఈ దుమ్ముగూడెం నుంచి ఈ యొక్క 112 కిలోమీటర్ల కాలువ కోసము భూమిని కూడా సేకరించడం జరిగింది. మరి బీఆర్ఎస్ హయాంలోనే జూలూరుపాడు వరకు కాలువ సైతం నిర్మించడం కూడా జరిగింది.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే ఈ జూలూరు వరకు కూడా ఈ ప్రాజెక్ట్ నిర్మించేటువంటి, ఈ కాలువ నిర్మించేటువంటి నిర్మాణం కూడా జరిగింది. అక్కడి నుంచి చీమలపాడు, లలితపురం మీదుగా రోళ్లపాడు బయ్యారం చెరువులోకి ఒక కాలువ, అదేవిధంగా పాలేరులోకి మరో కాలువ నిర్మించాల్సి ఉండే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జూలూరుపాడు నుంచి ఆగమేఘాలతోటి 92 కోట్లు పెట్టి 9 కిలోమీటర్ల కాలువను నిర్మించి ఖమ్మం జిల్లాలోని సాగర్ కాలువకు కలిపింది ఆ కాలువ. అంటే మరి ఇది ఏ ఉద్దేశంతో చేసిర్రు, ఎందుకు చేసిర్రు అనేది ఇక్కడ అర్థం కాని ప్రశ్న. మరి ఈ గోదావరి నీళ్ళను తరలిస్తున్నటువంటిది దీంతో పక్క ఏజెన్సీ ప్రాంతం ఎండుతుంటే మూడో పంట కోసం నీటిని తరలించడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం. ఇక్కడ వీళ్ళు చేసింది ఏంటంటే ఈ రైతులకు మోసము. వీళ్ళు మూడో పంట కోసము ఈ కాలువను తవ్వి 9 కిలోమీటర్లు 92 కోట్లు ఖర్చు పెట్టి ఆ నీటిని తీసుకుపోయేటువంటి ప్రయత్నం. అంటే అది మూడో పంటకు అనువుగా ఆ నీటిని వినియోగించుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులు మాత్రము ఈ ప్రభుత్వం మీద భగ్గుమంటున్నారు. మరి దాని మీద విచారణ జరిపి ఆ రైతులకు న్యాయం చేసే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఆ దిశగా పనిచేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులు కోరుకుంటున్నారు. మరి ఈ వారి ప్రత్యేక కథనం ఇది. Thank you. నమస్తే.